నాగసాధువుల రహస్యాలు, హిమాలయాల చలికి ఎందుకు భయపడరు? హలో ఫ్రెండ్స్, మనం అందరం కుంభమేళా ఫోటోలు, వీడియోలో ఒక ప్రత్యేకమైన సాధువుల గ్రూప్ను చూస్తుంటాం. నాగసాధువులు వారి బట్టలు కూడా వేసుకోరు. మంచు పడుతున్న చోట కూడా అలాగే తిరుగుతారు. చలిలో నీళ్లలో స్నానం చేస్తారు. మనకు చూస్తే గడ్డకట్టే చలి, కానీ వారికి మాత్రం ఏం కాదు. అదెలా సాధ్యం? అసలు ఎవరు నాగసాధువులు? ఎవరు నాగసాధువులు? సాధారణ సాధువులు కాదు. ఇవాళ మనం చూసే నాగసాధువులు ప్రధానంగా హిమాలయాల్లో ఉంటారు. అక్కడే ధ్యానం, తపస్సు చేస్తూ చాలా కఠిన జీవితం గడుపుతారు. సంవత్సరంలో ఒక్కసారి జరిగే కుంభమేళాకు మాత్రమే బయటకు వస్తారు. ఆ తర్వాత మళ్ళీ హిమాలయాల్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళ బట్టలు ఎందుకు వేయరు? ఇది వాళ్ళ సాధనలో ఒక భాగం. వారి శరీరాన్ని ప్రకృతికి అలవాటు చేస్తారు. ఎంత చలి, ఎంత వేడొచ్చినా మనసు, శరీరాన్ని కట్టడి చేయడం వాళ్ళ లక్ష్యం. చలికి ఎందుకు భయపడరు? ఇది వినగానే అందరూ అడిగే ప్రశ్న, నాగసాధువులు మూడు ముఖ్యమైన సాధనాలు చేస్తారు. ఒకటి ప్రాణాయామం. వారు శ్వాసను పూర్తిగా నియంత్రించగలరు. ఈ శ్వాసాభ్యాసం వల్ల శరీరంలో సహజమైన వేడి పుడుతుంది. అది వాళ్లకు చలిని తట్టుకునే శక్తినిస్తుంది. రెండు, మంత్రపఠనం. వారు నిరంతరం మంత్రాలు జపిస్తారు. మంత్రాలు జపించడం వల్ల మనసు ప్రశాంతంగా, బలంగా ఉంటుంది. మనసు బలంగా ఉంటే శరీరం కూడా బలంగా ఉంటుంది. మూడు, అగ్ని సాధన. ఈ సాధనలో వారు ధ్యానం ద్వారా శరీరంలో వెచ్చని శక్తిని పెంచుకుంటారు. ఇది శరీరాన్ని లోపల నుంచి వేడి చేస్తుంది. ఇది చాలా కష్టం. ఇది సంవత్సరాల తరబడి మాత్రమే వారికి వస్తుంది. నాలుగు, విభూతి ఎందుకు వేస్తారు? నాగసాధువులు శరీరంపై విభూతి రాస్తారు. విభూతి ఒక రకమైన రక్షణలా పనిచేస్తుంది. కొంచెం చలిని తగ్గించే ప్రభావం కూడా ఉంటుందని చెప్తారు. ఇది వాళ్ళ సాంప్రదాయం కూడా. ఈ సామర్థ్యం అందరికీ వస్తుందా లేదా? ఇది చిన్నపిల్లల్లో వచ్చేలా సులభం కాదు. సంవత్సరాల తరబడి ప్రాణాయామం, ధ్యానం, మంత్రజపం, కఠిన జీవితం చేయాలి. అందుకే నాగసాధువులు ఇలా చేయగలరు. సాధారణ మనుషులు ఇలా చేయడానికి ప్రయత్నిస్తే ప్రమాదం చాలా ఎక్కువ. నాగసాధువులు కుంభమేళాకు ఎందుకు వస్తారు? ప్రతి కుంభమేళా సమయంలో ప్రపంచం నలుమూలలా భక్తులు పుణ్యస్నానానికి వస్తారు. ఆ సమయంలో నాగసాధువులు కూడా వస్తారు. అందుకే వారు చాలామందికి కనిపిస్తారు. చివరిగా నిజమేమిటి? నాగసాధువుల శక్తి లోతైన ప్రాణాయామం, శరీర నియంత్రణ, మానసిక బలం, అగ్ని తపస్సు, కఠిన జీవితం, ఈ అన్నింటి కలయిక. కేవలం ఒకరోజు లేం చేస్తే ఎవరు ఇలా చేయరు. కాబట్టి మనం చూసి ఇమిటేట్ చేయకూడదు. చలిలో ఇలా వస్త్రాలు లేకుండా ఉంటే ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. ఇలా ఫ్రెండ్స్, నాగసాధువుల రహస్యాలు మీకు ఇప్పుడు క్లియర్ అయి ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే.